శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా, అంటే మాస ఫలితాలు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి, ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టు విధంగానే ఈ మాసము కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఈ నెల కూడా. అయితే ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉపయోగాలు ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తాను. వాటి యొక్క పరిహారాలు కూడా చెబుతాను నేను. ఆ చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కువగా డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో తీవ్రమైనటువంటి దోషాలు జాతకములో ఉంటేనే మనము ఆ పరిష్కారాలు ఏమిటనే చూడాలి. లేకపోతే దైనందిన జీవితంలో రెగ్యులర్గా జరిగేటువంటివి ఏ విధముగా అయితే మనం చేసుకుంటామో అవి కొన్ని పాటిస్తే, ఏ ఏ మాసములో ఎటువంటివి పాటిస్తే మేలు అనేటువంటిది మనకు ఉన్నది ప్రామాణికముగా. ఉదాహరణకు మామూలుగా కా మనము ఈ నవంబర్లో కార్తీక మాసం అంతా కూడా దీపాలు ఏ విధముగా పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ దోషాలు పోవాలి అనేటువంటి దానిలలో చేసుకునేటువంటి భాగాల్లో ఇది దీని అర్థము. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసము, ఆగస్టు నెల అంతా కూడా శ్రావణ మాసము ఉన్నది. ఈ శ్రావణ మాసములో ఏం చేసుకుంటే నెలాఖరు వరకు మీకు మేలు జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. అవి పాటించు చూడండి, మీకే తెలుస్తుంది. వృషభ రాశి వారికి ఈ మాసం అంతా కూడా, ఆగస్టు నెలంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు వేసే ప్రతి అడుగు ఉన్నతమైనటువంటిది గాను, ఆలోచనాత్మకమైనటువంటి దానిగాను వేస్తారు. అటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళేటప్పుడు మీరు అనుకున్నవన్నీ జరగడానికి మేలు జరుగుతుంది అనే ముందుగానే ఆలోచనతోనే అడుగులు వేయడం జరుగుతుంది. అయితే ఎక్కడో ఎవరో బంధువుల రీత్యా కావచ్చు, లేదా అయిన వాళ్లతోనే కావచ్చు, చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి కొంచెం ఎదురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కానీ అయినా కూడా ఒక అద్భుతమైనటువంటి వెలుగు వెలగటానికి ఒక అవకాశము ఉన్నది. ఎందుకు అంటే ఇక్కడ గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉండేటువంటి దాని వలన, అలాగే శని వక్ర దృష్టిలో చూస్తూ ఉండేటువంటి దాని వల్లను కొంచెము శారీరకమైనటువంటి శ్రమ అధికముగా ఉంటుంది. అనుకూలవంతముగానే ఉండినా ఒక వ్యక్తి ద్వారా కొంత చిన్న ఇబ్బంది పడటం అనేటువంటిది కూడా ఉంటూ ఉన్నది. అది బంధువులు కావచ్చు, బయటి వాళ్ళు కావచ్చు, ఫలానా అని చెప్పలేము.
ఏదైనా మీ నిర్ణయాలు, మీరు స్వనిర్ణయాలు మీరు కరెక్ట్గా ఆలోచనలతో ముందుకు వెళ్ళటం చేస్తారు కనుక విజయం సాధిస్తారు. కొత్త కొత్త ప్రయత్నాలు, కొత్తవేవో చెయ్యాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది కొత్త వాళ్ళు పరిచయం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది ఈ మాసములో. వాళ్ళ ద్వారా ముందుకు వెళ్ళాలి అనే అనుకుంటారు, ఆ ప్రయత్నముగా చేస్తారు. ఇంట్లో శుభకార్యాల గురించి ఆలోచనలు, మంచి మాటలు అవి జరగవచ్చును. అంతేకాకుండా శుభకార్యాలలో పాల్గొనటం జరుగుతుంది. అనుకోకుండా ప్రతిసారి కూడా కొంచెము ఎక్కువ శాతము మీరు ఆధ్యాత్మికం వైపు అడుగులు వేయటము లేదా దేవాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ చేసే ప్రయత్నాలు ఉన్నాయి. ఒక దాంట్లో ఈ మాసంలో కొంత నష్టము సంభవించేటువంటి అవకాశము ఉన్నది. ఏదైనా జాగ్రత్తగా ఆలోచనలు చేసి ముందడుగు వేయండి, మేలు జరుగుతుంది గాక. అందుకని ఆ నష్టానికి రావటానికి ఒక వ్యక్తి కారణం అనేటువంటిది ఉన్నది. గతములో చేసినటువంటి వాటి మీద కొంచెము దృష్టి పెట్టండి. అవి ఏవో కొంచెము చిన్నపాటి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయినా మేలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు, ఒక మంచి ప్రతిభ ఈ మాసములో ఒక గుర్తింపు అనేటువంటిది మీకు దక్కుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసము మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, అమ్మవారికి ఒక కిలో పసుపు కొమ్మలు, పసుపు పచ్చని గుడ్డ అనేటువంటిది అమ్మవారి గుళ్ళో ఇవ్వండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా మంచి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. అన్ని గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు కావాలి అనుకునేటువంటి పనికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఆ పని శ్రీకారం అవుతుంది. మీకు అడ్డ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు అనుకూలవంతముగా మారుతారు. అయిన వాళ్ళల్లోనూ దూరపు బంధువులలోనూ మిమ్మల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది. భూపరమైనటువంటివి ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభం నాకు రాబోతుంది పలానప్పుడు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది గాక ఒక నిర్ణయం చేసుకోగలుగుతారు అనుకూలవంతముగా. అంతేకాకుండా రక్త సంబంధీకులు అనేటువంటి వాళ్ళు, దూరమైనటువంటి వాళ్ళు దగ్గరయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలు చేసి ఆ ప్రయాణాల వలన మేలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరముగా సమయానికి తినడం, సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. ధనపరముగా వ్యాపారపరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్ని అనుకూలతలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితులు. వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లోన్లు అవన్నీ కూడా రావడం జరుగుతుంది గాక శని యొక్క వక్ర దృష్టి అనేటువంటిది ఇందులో ఉండి చూస్తూ ఉండేటువంటి దాని వలన కొంత శ్రమ అనేటువంటిది అధికముగా ఉంటుంది. శారీరకమైనటువంటి దేహం పీడ అనేటువంటిది ఉంటుంది. కానీ విజయం డబ్బు డబ్బు మీద ఇవన్నీ కనపడకుండా డబ్బు కోసమే చెయ్యాలి, పని కోసం చెయ్యాలి, పని కావాలి అనేటువంటిది చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చేయటం అనేటువంటిది ప్రారంభించి చేస్తారు. మీ మనస్సులో ఉండేటువంటి భావన కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ మళ్ళీ దాన్ని మనస్సును సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీ భార్య వైపు వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు అనేటువంటివి మీకు పెరుగుతాయి, అనుకూలిస్తుంది. అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. కళాత్మకమైనటువంటి సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు స్వామికి అమ్మవారికి తులసిమాల అనేటువంటిది సమర్పించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ మాసంలో ఎన్నిసార్లు సమర్పించినా మీకు చేతనైనన్ని సార్లు తులసిమాల సమర్పించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు.